Hello అందరికీ, welcome back to my channel Crazy Mounika 123. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఎప్పుడు మంచిగా ఉండాలని, మీరు అనుకునే కోరికలు ప్రతి ఒక్కటి నెరవేరాలని అయితే కోరుకుంటున్నాను. అసలు యూట్యూబ్ గురించి నాకైతే ఏమి కూడా తెలియదు. అసలు ఎలా వీడియోస్ రికార్డ్ చేయాలి, ఎలా ఎడిటింగ్ ఇవ్వాలి, ఎలా వాయిస్ ఓవర్ చేయాలి, అసలు ఎలా కట్ చేసి మొత్తం ఎలా ఎడిటింగ్ చేయాలో అస్సలు నాకు తెలియదు. మొత్తం యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. ఏ ఛానల్ని కూడా ఫాలో అవ్వను, ఎవరు చెప్పిన టిప్స్ కూడా ఫాలో అవ్వను, అన్నీ యూట్యూబ్లో చూసే నేనైతే. నిజంగా ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి మెయిన్ కారణం నాకు చాలా ఇంట్రెస్ట్ అన్నమాట యాక్టింగ్ అంటే. మా ఆయన కూడా అన్నాడు, పెట్టు నీకు ఇంట్రెస్ట్ ఉంటే అని. మా ఆయన సపోర్ట్ ఉంటే చాలు అనుకున్న నాకు, వేరే వాళ్ళు ఎవ్వరు లేకున్నా పర్వాలేదని మా ఆయన సపోర్ట్ చేశారు నాకు చాలా చాలానే. మా ఆయన సపోర్ట్ వల్లనే నేనైతే యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. అంటే దగ్గర దగ్గర స్టార్ట్ అయ్యి ఒక 9 మంత్స్ అయింది, కానీ మధ్య మధ్యలో గ్యాప్ ఇవ్వడం వల్ల యూట్యూబ్కి పెద్దగా రీచ్ రాలేదన్నమాట. గ్యాప్ ఇవ్వకుండా ఉండాల్సింది, కానీ అప్పుడు టైమింగ్స్ బాగాలేకుండే నాది, అందుకే ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. ప్లీజ్ మీ దాకా ఈ వీడియో వస్తే ఒక్క వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి చాలు. ఒక ఆడపిల్ల వీడియోస్ ఇలా ఎడిట్ చేసి మొత్తం చేయాలంటే కూడా చాలా కష్టం, ఎవరు సపోర్ట్ లేకుండా ఒక్కలే వీడియో రికార్డ్ చేయడం, ఒక్కలే ఎడిటింగ్ చేయడం అంటే చాలా కష్టం. ఎవరో ఒక హెల్ప్ ఉండాలి, కానీ తప్పదు కదా. కష్టపడితేనే మనకు సుఖం అనేది ఉంటుంది. ఇంకా ముందట ఎంత కష్టపడతామో అంత ఎదుగుతాము, ఎంత ఓపికతో ఉంటే అంత మంచిదన్నమాట, అంత సక్సెస్ అవుతాము. సక్సెస్కి కారణం మెయిన్ మనకు ఓపిక ఉండాలి, అందులో ఎలా నడుచుకోవాలి అన్నీ తెలిసే ఉండాలి. ఎంత కష్టం వచ్చినా అస్సలు వదిలిపెట్టొద్దని అయితే నేను అనుకున్నాను. నాకు ఇప్పుడు 6th month running pregnancy టైంలో మా కొడుకు పడుకున్నాడు అక్కడ, లేస్తే ఒక్క పని కూడా చేయడని అయితే స్పీడ్ స్పీడ్గా చేసుకుంటున్నాను. అంటే మార్కెట్కి వెళ్ళేదని అనమాట, మా బాబుని తీసుకునే వెళ్తాను. కిచెన్లో కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అందరు అనుకుంటారు లేడీస్ ఇంట్లోనే ఖాళీగానే ఉంటారు కదా, ఏం పని ఉంటుందిలే వీళ్ళకు అని చాలామంది అనుకుంటారు. సో అలా ఎవ్వరూ తక్కువ అంచనా వేయకండి, ఎందుకంటే ఇంట్లో పని ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది. ఇంట్లో పని, పిల్లల్ని చూసుకోవడము, వంట చేయడము అంతా చేసుకోవాలంటే పెద్ద టాస్క్ ఏం కాదు. కానీ చెప్తున్నాను, ప్రతి ఒక్క లేడీస్కి ఓన్లీ వంటగది ఒక్కటేనా అండి, మాకంటూ వేరే ప్రపంచం లేదా అనేసి నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అది చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ యూట్యూబ్లో ఏదో ఒకరోజు సక్సెస్ అవ్వాలి, మా ఆయనకి హెల్ప్ చేయాలి, ఏదో విధంగా ఎప్పుడైనా హెల్ప్ చేస్తానని ఒక్క చిన్న హోప్తోనైతే స్టార్ట్ చేశాను నేను యూట్యూబ్ ఛానల్. మీరు చూసే వాళ్ళు ప్రతి ఒక్కరైనా చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే చాలా కష్టపడి చేస్తున్నాను ఒక్కదాన్నే. ఎవరైనా హెల్ప్ ఉంటే బాగుండని చాలాసార్లు అనుకున్నాను, కానీ ఎవరు హెల్ప్ లేనిది నేను చేయలేనా, అస్సలు చేయగలుగుతానా లేదా అనుకుంటే ఉంటే కొంచెం నాకు వచ్చిన దాంట్లో కొంచెం కొంచెం నేర్చుకుంటూ అయితే చేస్తున్నాను అన్నమాట. ఖచ్చితంగా మీరందరూ హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను నేనైతే. అయితే మా రూమ్ పక్కన సిస్టరు అంటే వాళ్ళకు చెరుకు బండి ఉందన్నమాట, అంటే షుగర్ కేన్ జ్యూస్ది. అయితే వాళ్ళు అక్కడికి వెళ్ళారు. అంటే నాకు ఎప్పుడు చూసినా నాకు చెప్పి వెళ్తారు, ఏదైనా పని ఉంటే నాకు హెల్ప్ చేయి, నీకు కూడా హెల్ప్ చేస్తా అని అనేసి. అంటే సరే అని అన్న. పక్కన ఇంకో రూమ్ ఉంది, ఆంటీ వాళ్ళు కూడా ఊరు వెళ్ళారు, కొంచెం క్లీన్ చేస్తే అప్పుడప్పుడు ఉండు బేటా, మేము వచ్చేసరికి 8 డేస్ అంటే సరే ఆంటీ నేను చేస్తాను అనేసి అయితే అన్నాను నేను. అప్పటికి చేస్తున్నా నా కొడుకు ఎక్కడ లేస్తాడో అనే కొంచెం టెన్షన్ నాకు, కానీ లేచిండు. ఇక మా బుడ్డోడికి ఎత్తుకొని అయితే క్లీన్ చేస్తున్నాను. ఆడుకుంటాడు కానీ నిద్ర నుంచి లేవంగానే చిన్నపిల్లలు ఏడుస్తారు కదా, మారం చేస్తారు ఎత్తుకో ఎత్తుకో అని. మా బుడ్డోడికి కూడా నేను అట్లనే ఎత్తుకొని అయితే చిన్న చిన్న పనులు ఇట్లా చేసుకుంటూ ఉంటాను. నాకు కూడా ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది కదా, నేను ఎంత తిరిగి ఎంత మంచిగా పని చేసుకుంటే లోపల బేబీ కూడా అంత హెల్తీగా ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ టైంలో మీకు ఎంతవరకు అయితే అంతవరకు పని ఎంత మంచిగా చేస్తుంటే అంత, కానీ రెస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మన బాడీకి ఎంత రెస్ట్ ఉంటే అంత మంచిది. మా బుడ్డోడైతే నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. నాకు కొడుకనే కానీ ఒక కూతురు ఇవ్వాలి భగవంతుడు అయితే చాలా కోరుకుంటాను. ఇస్తాడో ఇయ్యడో నాకైతే తెలీదు, కానీ నా కొడుకు అయితే కూతురులాగా నాకు చాలా హెల్ప్ చేస్తాడు. కానీ నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నా వెంబడినే తిరుగుతాడు, మమ్మీ ఎక్కడికి వెళ్తుంది ఏంది అని. ఎందుకంటే చిన్నపిల్లలు ఎవ్వరు లేరు ఇక్కడ ఆడుకోవడానికి, పాపం ఒక్కడే అయిండు. సో నా వెంటనే ఉంటాడు. ఇంకో డెలివరీ అయితే నా కొడుకుకి ఇంకొకరు వస్తారు, వాళ్ళిద్దరు హ్యాపీగా అన్నదమ్ములో అక్క తమ్ముళ్ళు కూడా తెలియదు, ఎవరు వచ్చినా హ్యాపీయే నేను. ఎందుకంటే దేవుడు ఎవరిని ఇస్తారో తెలియదు, బాయ్ ఆర్ గర్ల్ చెప్పలేము. సో అయితే ఆ సిస్టర్ అన్నది కాబట్టి నేనైతే వాళ్ళ బట్టలన్నీ తీసేసాను. క్లిప్స్ అయితే అక్కడనే పెట్టేయమని చెప్పింది తారకి. ఎవరన్నా ఒక మాట మీ మాట ఇచ్చినామనుకో, ఇది చేస్తామంటే అది ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవ్వాలి కదా మనకు కూడా ఇచ్చినందుకు. సో తనకు నేనైతే హెల్ప్ చేస్తున్నాను. ఎందుకులే, తను కూడా నాకు చాలాసార్లు హెల్ప్ చేసింది. కానీ రూమ్ పక్కన ఉన్న వాళ్ళని ఎప్పుడైనా గమనించిరా మీరు? ఎవరికి హెల్ప్ చేయరు తెలుసా. ఇది చేయండి అంటే కూడా ఎందుకు చెయ్యాలి, వాళ్ళు ఏమిటోళ్ళు వీళ్ళు ఏమిటోళ్ళు అనుకుంటా చాలామంది అనుకుంటారు. నేను ఉన్న ఒక 2-3 రూమ్స్ దగ్గర అయితే చూసాను అలాగా, కానీ ఇక్కడ అట్లా లేరు. ఇద్దరు పక్కన లాస్ట్ రూమ్ ఆంటీ వాళ్ళు, మిడిల్ రూమ్ అక్క వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు, నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటారు. మా బుడ్డోడికి కూడా మంచిగా చూసుకుంటాడు. మా బుడ్డోడు ఇక్కడ తింటా తింటా అని అంటుండు. అయితే వానికి చిప్స్ ప్యాకెట్ ఇచ్చి నేనైతే రెడీ అయిపోయినా, ఎందుకంటే మార్కెట్కి వెళ్ళేది కాబట్టి. అదే చెప్తున్నా ఇక్కడ <laughs> నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నా అని. మా బుడ్డోడు చూసాడా, నాకంటే ముందే వాడే దిగుతుండు. నిజంగా నన్ను అస్సలు సతాయించడు, నన్ను ఎత్తుకో మమ్మీ అని కూడా అనడు తెలుసా. మా బుడ్డోడు మెల్లగా దిగుతాడు, ఎంత టేక్ కేర్గానో తెలుసా. వాడికి బయటికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం, ఎందుకంటే అక్కడ ఇక్కడ తిరుగుకుంటూ ఆడుకోవాలని. చిన్నపిల్లలకి అందరికి అంతే కదా, ఎంత మంచి ఆడుకుంటే అంత హెల్తీగా ఉంటారు వాళ్ళు. రూమ్లో ఒకటే దగ్గర ఉండి ఉండి బోర్ కొడుతుంది కదా వాళ్ళకి కూడా, ఏమంటారు. ఇక్కడైతే చాలా రోజులు పానీపూరి బండి ఓపెన్ చేసిండ్రా బాబు, వచ్చినాక తిడదాం అనుకున్నా కానీ తిట్టడానికి మనకేం హక్కు ఉంటుందిలే అని అడిగితే అనుకున్నాను నేను. ఇక్కడ మా గల్లీలో అంటే రోడ్ నెంబర్ 5 ఇక్కడ వచ్చి, సారీ రోడ్ నెంబర్ 4 ఇక్కడైతే మార్కెట్ అవుతుంది. ఎవ్రీ ట్యూస్డే మార్కెట్ అవుతుంది. నేనైతే ఎవ్రీ ట్యూస్డే వస్తాను, వారానికి వారానికి సరిపడా సరుకులు తీసుకుంటాను. ఇది చిన్న మార్కెట్ అనమాట మాది. అన్నీ వెజిటేబుల్సే వస్తాయి, ఫ్రూట్స్ అనేటివి రావు, అప్పుడప్పుడు వస్తాయి అప్పుడప్పుడు రావు అనమాట ఫ్రూట్స్ కూడా. కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గల్లీ వాళ్ళు మొత్తం అందరైతే కాలనీ వాళ్ళు కూడా అందరు చాలామంది ట్యూస్డే ట్యూస్డే ఇక్కడికి వచ్చి మార్కెట్ చేసుకుంటారు. కానీ చాలామందికి తెలీదు ఇక్కడ మార్కెట్ అవుతుందని. ఎవరికైనా చెప్తే కూడా వాళ్ళు షాక్ అవుతారు, అవునా ఎప్పటి నుంచి అని అడుగుతారు. ఇది కూడా స్టార్ట్ ఒక 5 మంత్స్ నుంచే పెడుతున్నారు ఇక్కడ మార్కెట్. లేకుంటే నేను కూడా బయటికి వెళ్ళి తెచ్చుకునేదాన్ని. కానీ ప్రెగ్నెన్సీ టైంలో దగ్గరనే ఉంది కాబట్టి నేను బాబుని తీసుకొని అయితే వస్తాను. మా బాబుకు నేను ఇద్దరం అయితే వస్తాము. మనకి చాలా టేక్ కేర్గా చూసుకుంటే అయితే కూరగాయలు తీసుకుంటాను, ఎందుకంటే వెహికల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నేను నాకు మా ఆయనకు మా బుడ్డోడు ఉండేదేమే ముగ్గురం కాబట్టి ఎక్కువ అంతేం తీసుకొని వెజిటేబుల్స్ నాకు వారానికి సరిపడా అయితే తీసుకుంటాను, వేస్ట్ కానివ్వను. ఎప్పుడైనా వేస్ట్ అయితే కూడా పానం కలకల అనిపిస్తుంది. ఉండే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఏదైనా వెజిటేబుల్ ఖరాబ్ అయితే చాలా బాధ అనిపిస్తుంది కదా, మీరేమంటారు మరి? <laughs> సేమ్ నాకు కూడా అయితే అట్లనే అనిపిస్తుంది. మార్కెట్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయాను. అసలు ఏమేమి తీసుకున్నానో కూడా మీకు చూపిస్తాను. సో చూసేద్దామా మరి ఏమేమి తీసుకున్నానో నేను. కొంచెం ఏం అనుకోద్దామా, కొంచెం అలసిపోయినా చూపిస్తాను. ఒక్కొక్కటి కొంచెం మెల్లమెల్ల తీసి చూపిస్తాను. ఇక్కడ మెంతెం కూర 20 రూపాయల కట్ట అంట. తోటకూర అవి కూడా సేమ్ 20 రూపాయల కట్ట అంటే రెండు తోటకూర తీసుకున్న, ఒకటైతే మెంతెం కూర తీసుకున్నా నేను ఇక్కడ. చాలు అవే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా అని. బెండకాయలు కూడా హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఉండేదే ఇద్దరం కదా, ఎక్కువ తీసుకొని ఎందుకు వేస్ట్ చేయడంలే అని నేను కూడా ఎక్కువ తీసుకోను, మామూలుగా ఎంత కావాలంటే అంతే తీసుకున్నా. ఇక్కడ కొత్తిమీర పుదీనా అయితే 20 రూపీస్కి తీసుకున్నా. 20 రూపీస్ కొత్తిమీర అంటే 10 రూపీస్ పుదీనా కూడా తీసుకున్నా. ఇవి నిమ్మకాయ హాఫ్ కేజీ మిర్చి కూడా తీసుకున్నాను, నిమ్మకాయ 25. ఈ 2 కేజెస్ టొమాటోస్ కూడా తీసుకున్నాను. 2 కేజెస్ అంటే 50 రూపీస్ అనమాట ఇప్పుడు టొమాటోస్ ఉండే మార్కెట్లో రేటు. ఈ గోరు చిక్కుడుకాయ హాఫ్ కేజీ 30 రూపీస్ అనమాట, అది కూడా తీసుకున్నాను. క్యారెట్ హెల్దీ కదా మన బాడీకి కూడా. సో ఇక్కడ బ్రింజాల్ అండ్ ఆలు కూడా తీసుకున్నాను. రెండు పాపావు అంటే వాళ్ళు కూడా షాక్ అయ్యారు, పాపావా మేడం హాఫ్ కేజీ తీసుకోవచ్చు కదా మేడం అని కూడా అన్నారు. కానీ నేను తీసుకోలేను, ఎక్కువ వంకాయ అంటే నచ్చదు నాకు కాబట్టి. కానీ మా ఆయనకి ఇష్టమేనండి, కొంతమంది ఇష్టపడతారు. కానీ గుత్తి వంకాయ చేసుకొని తింటే మేడం చాలా బాగుంటారు. మీరేమంటారు మరి? ఇక్కడైతే ఫ్రిడ్జ్లో చూసారా, అమ్మో మొత్తం ఖాళీ, అసలు ఏం కూడా లేవు. చూస్తున్నారు కదా, అంతా ఖాళీ. మార్కెట్కి వెళ్తే కానీ నా ఫ్రిడ్జ్ నిండు కనిపించదు, కూరగాయలు ఉన్నట్టు తెలియదు అసలు. ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే ఎప్పుడు చూసినా ఎంటీగానే కనిపిస్తుంది నాకు. కూరగాయలు ఉన్నప్పుడే మంచిగా కనిపిస్తాయి అన్నమాట, ఎవరికైనా అంతేలే, సో నాకే కాదు. సో ఇక్కడైతే అన్నీ పెట్టేసుకొని నేను ఇక్కడ నైట్ డిన్నర్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా మా ఆయన చికెన్ తీసుకొచ్చారు, సో దానికి నేను ప్రిపేర్ చేసుకున్నాను. 4 ఆనియన్స్, 1 టొమాటో, 4 చిల్లీస్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా తీసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే మా ఆయన హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చాడు అది కూడా. కానీ ముందే నేను స్టవ్ వెలిగించుకున్నాను. ఎంత అసలు అంటే నాకేం కూడా అర్థం కాలేదు. అప్పుడు మా ఆయన ఏమో లోపల నుంచి ఏదో అంటున్నాడు నాకు. ఆ మైకంలో ఉండి అలా అలా ఇది చేసుకుంటే అది చాలా హీట్ అయింది అప్పటికే తెలుసా. ఇక్కడ కర్రీ స్టార్ట్ చేసేసుకుందాము. ఆల్రెడీ ప్యాన్ హీట్ అయిపోయింది కాబట్టి ఆయిల్ కూడా వేసేసుకుందాము. కొంచెం ఎక్కువ వేస్తాను నేను చికెన్లో, చికెన్ నుంచి వస్తుంది కానీ నేను ఎక్కువనే వేసుకుంటాను. ఇప్పుడైతే ప్యాన్ ఇక్కడ హీట్ అయిపోయింది. మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా కూడా ఇలా స్మాష్ చేసుకుంటూ వేసుకుంటే చాలా తొందరగా కరుగుతాయి అన్నమాట. ఇలా మొత్తం వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి మనము. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా తొందరగా ఫ్రై అవుతుంది అన్నమాట. ఆయిల్ అనేది ఆనియన్కి మంచిగా పట్టాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటే తెలుసు కదా అందరికీ, సాల్ట్ వేసుకుంటే ఇంకా తొందరగా ఫ్రై అవుతాయి అని. ఆ ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడైతే చికెన్ కడిగేస్తున్నాను. ఒక 2 to 3 times వరకు అయితే మంచిగా నీట్గా క్లీన్ చేసుకుంటాను నేనైతే ఇక్కడ చికెను. ఎవరైనా అంతే కదా, నేను సాల్ట్ వేసుకొని క్లీన్ చేస్తాను. కొంతమంది పసుపు కూడా వేసుకుంటారు, నేను వీడియోస్లలో చూసిన, కానీ నేను సాల్ట్తోనే క్లీన్ చేసుకుంటా. క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ చూసుకుందామా, మంచిగా ఫ్రై అయినాయి ఆనియన్స్ కూడా. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలా ఫ్రై అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒకసారి నాకు రైస్ కూడా అవుతుంది ఒక సైడ్ అయితే, పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత మనం అన్నీ ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అయితే మొత్తం స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అయితే టేస్ట్ బాగా కుదురుతుంది చికెన్ కర్రీ, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయినాక మనము నెక్స్ట్ మంచిగా ఫ్రై అయినాక ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకుందాము.
ఇలా స్మాష్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలన్నమాట. చూసారా? ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుందాం మనము. అవును, మీరు వారానికి ఎన్నిసార్లు చికెన్ తింటారో నాకు కామెంట్ చేయండి అబ్బా. నేనైతే వారానికి 2 టైమ్స్ ఖచ్చితంగా చికెన్ తింటాము. మా ఇంట్లో చికెన్ లవర్స్ ఎక్కువ అనమాట. మా ఆయనకు కూడా చికెన్ అంటే ఇష్టం, నాకు కూడా ఇష్టము. ఇప్పుడు 5 మినిట్స్ అయితే మూత తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చూస్తే ఇట్లా ఆయిల్ అయితే సపరేట్ అవ్వాలి చికెన్లో నుంచి. అయితే మనకు చికెన్ మంచిగా ఉడికినట్టు తెలుస్తుంది. ఇక్కడ చూసారా ఎంత మంచిగా ఉడికిందో. ఇప్పుడు కారం వేసుకోవాలి. నేను 2.5 స్పూన్ అయితే వేసుకుంటున్నాను. మీడియమే తింటాం కారం కాబట్టి, మీకు స్పైసీ అంటే స్పైసీ, మీకు ఎట్లా అంటే అట్లా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఒక 5-6 సెకండ్స్ వరకే, లేకుంటే కింద మాడిపోతుంది. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. నేను లివర్ వేయడం మర్చిపోయినా, సైడ్కి పెట్టిన అది. అయితే ఇప్పుడు లివర్ వేసుకుంటున్నా, కొంచెం కలిపిన అటు ఇటు. ఇప్పుడు మంచిగా క్లీన్ చేసుకున్న టొమాటోస్, ఒక్కటే టొమాటో ఎక్కువ వేసుకోవద్దు చికెన్లో, స్వీట్ అయిపోతుంది అని చాలామంది అంటారు. సో నేను కూడా చూసిన ఒకసారి అయితే స్వీట్ అయిపోయింది. కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడో ఒకసారి వేసిన, అప్పటి నుంచి నేను టమాటాస్ అస్సలు ఎక్కువ వేయను. ఇప్పుడు 1 మినిట్ అలా పెట్టేస్తే ఇక్కడ చూసారా ఎంత మంచిగా ఫ్రై అయిన టొమాటోస్ కూడా అస్సలు కనిపిస్తలేవు. ఇలా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి మనమైతే. ఇంకోసారి కలుపుకోవాలి, అస్సలు అడుగన అంటనీయొద్దు, టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇక్కడైతే నేను 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే గ్రేవీ కొంచెం ఎక్కువనే ఉండాలి కదా చపాతీ, కానీ మరి గ్రేవీ అవుతుందో లేకుంటే దగ్గరకు అవుతుందో తెలియదు. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్ అయితే ఇట్లా వదిలేయాలి. మూత తీసి ఓపెన్ చేస్తే చూసారా ఎంత మంచిగా ఉడుకుతుందో మన చికెన్ కర్రీ. అసలు అయితే చాలా బాగా ఉడుకుతుంది కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడే కొంచెం దగ్గరికి పడింది, కొంచెం గ్రేవీ ఉంది కానీ మరి అంత చిక్కగా కూడా చాలా చిక్కగా అయింది. కొంచెం దగ్గరకు అవ్వనిద్దాంలే అని అయితే అనుకున్నాను. ఓ 2 to 3 minutes అలా. ఇప్పుడు చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. చికెన్ మసాలా అలా వేసుకొని ఒక 5 to 10 seconds ఇలా మంచిగా కలుపుకోవాలి. చికెన్ మసాలా తొందరగా ఇదైనాక లాస్ట్లో అయిపోయింది మన చికెన్ కర్రీ. అయితే కొత్తిమీర ఇలా వేసుకొని దించేయడమే. మీకు నచ్చిందా మరి చికెన్ కర్రీ? నేనైతే ముందే పిండి నానబెట్టుకున్నాను అనమాట, చపాతీ పిండి, చపాతీస్ చేసుకుందామని. ఓన్లీ చికెన్ మీద అన్నం తింటే ఏం బాగుంటుంది చెప్పండి, అవునా కాదా? అందుకే ఇక్కడైతే నేను చపాతీస్ ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో చపాతీ లవర్స్ కూడా ఎక్కువ అబ్బా, నేను కూడా తింటా. మా ఆయనకైతే మరీ పిచ్చి అనమాట చపాతీస్, 3-4 తింటాడు మా ఆయన తెలుసా, అంత ఇష్టం చపాతీస్ అంటే. కూడా ఉన్నారా మరి చికెన్తో చపాతీ ఫేవరెట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారులే, అట్లని కాదు కానీ కొంతమంది ఉంటారబ్బా మరీ చపాతీ పిచ్చోళ్ళు మా ఆయన లెక్క. నాకు కూడా ఇష్టమే కానీ మరీ అంత కాదు. నాకేమో జొన్న రొట్టెలు అంటే చాలా ఇష్టం నాకు. ఇట్లా ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీ వేసుకుంటే చాలా మంచిగా స్మూత్గా, పిండి అయితే చాలా స్మూత్గా అయింది అసలు. నిజంగా చాలా బాగా అవుతున్నాయి చపాతీలు, సతాయించలేవు నాకు.
ఇలా అయితే మంచిగా చపాతీ చేసుకున్నా. చేసుకుంటే ఏదో ఆలోచించుకుంటూనే ఉన్నాను అబ్బా నేను మా ఫ్యామిలీ గురించి. ఎందుకంటే మా నాన్నమ్మకి హెల్త్ బాగాలేదు, ఒకసారి వెళ్ళి రావాలి అని అయితే అనుకుంటున్నాను నేను. నిజంగా అంటే చాలా ఏజ్ అయిపోయింది మా నాన్నమ్మకి, దగ్గర దగ్గర 85 86 అలా ఉంటుంది. అందుకనే కొంచెం బాధ, వెళ్ళి చూసి రావాలని. ఉన్నప్పుడే కదా వెళ్ళి చూసి రావాలి. ఇక్కడైతే మాకు చపాతీ అయిపోయినాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎన్ని చేసినా అంటే దగ్గర దగ్గర ఒక 8-9, కౌంట్ చేయొద్దంట, జస్ట్ అంచనాతోనే చెప్తున్నా, 8-9 చేశాను. మరి చికెన్లోకి ఆనియన్ లెమన్ లేకపోతే ఎట్లా అబ్బా, హ్యాపీగా తినేసాం అందరం కలిసి. ఇక మా బుడ్డోడైతే జుజుబితో హాయిగా ఆడుకుంటున్నాడు. స్నూపీ అని పేరు పెట్టినామన్నమాట. వానితో ఏమన్నా ఫైట్ చేస్తున్నాడా, ఏమన్నా కొడుతున్నాడా, ఏమన్నా తిడుతున్నాడా, నా బెడ్ మీద నుంచి దిగు దిగు అని. నిజంగా మనుషుల కంటే కుక్కలే నయ్యంరా బాబు. ఇంత కొంచెం ఫుడ్ పెడితే వాళ్ళు విశ్వాసం అన్నా చూపిస్తారు, కానీ ఈ జనరేషన్లో ఉన్న మనుషులు మాత్రం ఎంత ఫుడ్ పెట్టినా ఎంబడినే అంటారు, ఏం బాగాలేదని గాలి తీసి పడేస్తారు. అవునా కాదా? సరే, ఈ రోజుకి ఇంతే వీడియో. నేను కూడా అలసిపోయినా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.